యేసయ్యా, ప్రతి ఒక్కరిని తాకండి, ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. యేసయ్యా, అందరికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. యేసయ్యా, మీ బంగారపు హస్తముతో అందరిని తాకండి, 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 దీవించండి ప్రభువా. యేసయ్యా, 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 ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరిని దీవించుము, దీవించుము. యేసయ్యా పరిశుద్ధ హస్తం మీ అందరినీ తాకును గాక, మీ అందరిని దీవించును గాక. యేసయ్యా నిన్ను దీవించును గాక, నిన్ను ఘనపరచును గాక. యేసయ్యా అందరికి మంచి ఆరోగ్యం దయచేయండి. మీకు ఎక్కడెక్కడ వ్యాధి ఉందో అక్కడ మీ చేతులు పెట్టుకొని ప్రార్థన ఏకీభవించు. యేసయ్యా, అన్ని రకమైన వ్యాధులు యేసు నామములో శపింపబడును గాక. అన్ని రకమైన వ్యాధులు యేసు పరిశుద్ధ నామములో శపింపబడును గాక. యేసయ్య నామములో వ్యాధులు మాయమగును గాక. యేసయ్య పరిశుద్ధ నామములో వ్యాధులు మాయమగును గాక. విశ్వాసం కలిగి ప్రార్థించు, ప్రార్థించు, ప్రార్థించు. యేసయ్య మీ రక్తమును పోయండి, పోయండి. కంటి చూపు, కంటి చూపు దయచేయండి. మీ రక్తమును పోయండి, మంచి చూపు దయచేయండి, చూపు దయచేయండి. దీవించండి యేసయ్యా, కాపాడండి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం, స్తోత్ర వందనాలు. ఆశీర్వదించు, ఆశీర్వదించు. నీకే స్తోత్రం, స్తోత్రం ప్రభువా. ఈ క్యాన్సర్ వ్యాధి యేసు నామములో శపింపబడును గాక. ఈ క్యాన్సర్ వ్యాధి యేసు నామములో మాయమగును గాక. తలనొప్పి యేసు నామములో మారును గాక. తలనొప్పి మారును గాక, మారును గాక. నడుము నొప్పి యేసు నామములో తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. యేసయ్యా, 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 మోకాలు నొప్పి, మోకాలు నొప్పి యేసు నామములో మారును గాక. షుగర్ వ్యాధి యేసు నామములో మారును గాక, మారును గాక. యేసు నామములో వ్యాధులు, వ్యాధులు ఇప్పుడే తొలగిపోవును గాక. Thank you Jesus. అందరికి దేవుడు విడుదల ఒసగుతున్నారు, విడుదల ఒసగుతున్నారు, ఆరోగ్యం ఒసగుతున్నారు. నిద్ర లేక కష్టపడుతున్నారు, నిద్ర లేక అయ్యో నాకు నిద్ర రావటం లేదే అని బాధపడుతూ ఉన్నారు. యేసు నామములో మంచి నిద్రను స్వీకరించుకో. యేసు నామములో మంచి నిద్రను స్వీకరించుకో. మంచి నిద్రను దేవుడు మీకు ఒసగుతున్నారు, ఒసగుతున్నారు. స్వీకరించుకో యేసు నామములో. యేసయ్యా, ఈ ఎండాకాలంలో చదువుతున్న పిల్లలందరినీ దీవించండి. వారికి మంచి చదువును, జ్ఞానమును, బుద్ధిని దయచేయండి ప్రభువా, దయచేయండి. యేసయ్యా, యేసయ్యా, చదువు, జ్ఞానము, బుద్ధి దైవ భయము జ్ఞానము దయచేయండి, ఆశీర్వదించండి, కాపాడండి ప్రభువా. యేసయ్యా కుటుంబాన్ని కట్టండి, భార్య భర్త మధ్య సమాధానం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, సంతోషం దయచేయండి, క్షమాపణ దయచేయండి, ఒకరిని ఒకరు మన్నించి జీవించే భాగ్యం దయచేయండి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, అందరితో ఉండండి యేసయ్యా, దీవించి కాపాడుము యేసయ్యా. నీకే స్తోత్రం, స్తోత్ర వందనాలు. పరిశుద్ధుడా, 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 మంచి కాపరి. ఈ ఎండాకాలంలో ఎండ నుండి కాపాడండి, వేడి నుండి కాపాడండి, వ్యాధుల నుండి కాపాడండి. అందరికీ యేసయ్యా మేఘ స్తంభంగా అందరితో ఉండండి ప్రభువా, మేఘ స్తంభముగా ఉండండి, అందరినీ కాపాడి రక్షించండి, దీవించండి, దీవించండి. నీకే స్తోత్రం, స్తోత్ర వందనాలు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అడుగుడు మీకు ఇవ్వబడును, మీకు ఏం కావాలో అడుగు. ఇదే పరిశుద్ధ సమయము, అడుగుడి నీకు ఇవ్వబడును, తట్టుడు నీకు తెరవబడును, వెదకుడు నీకు దొరకును. అడగండి, అడిగిన వారే పొందుకుంటారు. విశ్వాసముతో ఏమి అడుగుతున్నారో దాన్ని పొందుకుంటారు. మార్కు 11:24, విశ్వాసముతో మీరు ఏమి అడుగుతున్నారో దాన్ని పొందుతున్నారని విశ్వసింపుడు అని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసముతో అడిగినట్లయితే పొందుకుంటారు. Thank you Jesus. అప్పు బాధ నుండి విడుదల దయచేయండి, అప్పు బాధ నుండి విడుదల దయచేయండి, అప్పును తీసివేయండి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా కాపాడండి. నీకే స్తోత్ర వందనాలు. Thank you Jesus, thank you Jesus. అభిషేకించు, అభిషేకించు, ఆశీర్వదించండి, కాపాడండి, కాపాడండి. ఈ గ్రామాన్ని దీవించండి, ఈ పాలకొలను గ్రామాన్ని దీవించండి, సంఘ పెద్దలను దీవించండి, ఉపదేశిని దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. తాకండి, తాకండి, తాకండి యేసయ్యా. Thank you Jesus, thank you Jesus. యేసయ్యా, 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 నీకే స్తోత్రం వందనాలు ప్రభువా. అభిషేకించుము, ఆశీర్వదించుము, నీకే స్తోత్రం, స్తోత్ర వందనాలు యేసయ్యా. ఉద్యోగ విషయంలో సహాయం చేయండి, చదువు విషయంలో సహాయం చేయండి, కావలసిన డబ్బు దయచేయండి, డబ్బు ఇవ్వండి. ఇల్లు లేని వారికి మంచి ఇల్లు ఇవ్వండి, ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం ఇవ్వండి, ఉద్యోగం దయచేయండి యేసయ్యా. కాపాడండి యేసయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హాస్టల్లో ఉన్న పిల్లలందరినీ దీవించండి, దీవించండి. వారికి చదువును, జ్ఞానమును, బుద్ధిని దయచేయండి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం. ఈరోజు మాకు నేర్పించిన సత్యాన్ని ప్రకారంగా మేము యేసయ్యా ఏకాంతంగా ప్రార్థించాలి, ఏకాంతంగా ప్రార్థించాలి. యేసయ్యా మీ వాక్యమును పాటించాలి, ఒకరిని ఒకరు ప్రేమించాలి, పొరుగు వారిని ప్రేమించాలి, పాపమును విడిచిపెట్టాలి. అప్పుడే మేము మీతో ఉండగలుగుతాం, మీరు మాతో ఉండగలరని నేర్పించిన ప్రభువా నీకు వందనాలు, వందనాలు యేసయ్యా. Jesus, thank you for teaching us this beautiful truth. Thank you for teaching us this beautiful truth. Jesus, thank you for abiding in us. Jesus, may we also abide in you, Jesus. Thank you, Lord. Fill everybody with the Spirit of the Lord. Pour out your Spirit upon everyone. Pour out the anointing upon everyone. Touch everyone. Bless everyone. Anoint everyone. Strengthen everyone. Let everybody be filled with the Spirit of the Lord. Let this village receive your blessings, Lord. Thank you, Jesus. Bless all the youth and children. Bless them, bless them. May they not waste their time in cell phone. May they not waste their time in mobile and TV. Jesus, may they spend their time in prayer. May they spend their time in Word of God. May they spend their time in reading the Word of God. Bless them abundantly. Bless them, Lord. Bless them, Lord. Bless them, Lord. Bless all those who are doing cultivation, Jesus. Bless all those who are working in the field, going for coolie work. Bless them, bless them, bless them. Protect them from evil. Protect them from all kinds of evil things. Jesus, bless them, bless them. Jesus, may your hand be upon them. May your hand be upon them. May your hand be upon them. Jesus, thank you, Jesus. Thank you, Jesus. Hallelujah, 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 hallelujah. Hallelujah, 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 hallelujah. Jesus, be with them as they are traveling. When they are traveling, be with them, bless them, protect them from accidents, protect them from evil. Jesus, Jesus, thank you, Lord. Bless all their relatives, near and dear ones. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. Those who don't have children, give them the gift of children. Jesus, thank you, Lord. Thank you, Jesus. Hallelujah, hallelujah. Give them the gift of children. Jesus, thank you, Lord. Hallelujah, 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 hallelujah. I rebuke and curse all the evil spirits in the name of Jesus of Nazareth. Let the witchcraft, the spirit of witchcraft be cursed in the name of Jesus. Let the witchcraft be rebuked and cursed in the mighty and powerful name of Jesus of Nazareth and by the blood of Jesus. Thank you, Lord. Thank you, Jesus. The evil spirits which are disturbing you, which are spoiling your life, be cursed in the name of Jesus. Thank you, Lord. ప్రతి ఒక్కరిని తాకండి, అభిషేకించండి. చేతబడి శక్తులు యేసయ్యా, ఇంకా మంత్రతంత్రాలు యేసు నామములో శపింపబడునుగాక. Thank you, Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Jesus. అభిషేకించండి, ఆశీర్వదించండి ప్రభువా. యేసయ్యా నీకే స్తుతి ఆరాధన, నీకే మహిమ, నీకే ఘనత యేసయ్యా. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదన్. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదన్. యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, యేసయ్యా నా యేసయ్యా హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘన ఆరాధన. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదన్. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడెదన్. కీర్తన 23. ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయు లేదు. అతడు నన్ను పచ్చిక పట్టులలో విశ్రమింపచేయును. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుకొని పోవును. నా ఆత్మకు సేద తీర్చును. తాను వాగ్దానము చేసినట్లే నన్ను ధర్మ మార్గమున నడిపించును. మరణపు లోయ గుండా పయనించినప్పుడు నేనెట్టి అపాయమునకు
పయనించినప్పుడు నేనెట్టి అపాయమునకు భయపడను.
భయపడను. ప్రభు నీవు నాకు
ప్రభు, నీవు నాకు తోడుగా నుందువు.
తోడుగా నుందువు. నీ బడితయు చేతి కర్ర నన్ను కాపాడుచుండును.
నీ బడితయు చేతికర్ర నన్ను కాపాడుచుండును.
నా శత్రువులు చూచుచుండగా
నా శత్రువులు చూచుచుండగా
నీవు నాకు విందు చేయుదువు.
నీవు నాకు
పరిమళ తైలముతో నా తల అభిషేకము చేయుదువు.
తైలముతో అభిషేకము చేయుదువు.
నా పాన పాత్రము
పానపాత్రము
అంచుల వరకు నిండి పొరలుచున్నది.
అంచుల వరకు పొర్లుచున్నది.
నేను జీవించునన్నాళ్ళు నీ కరుణయు నీ ఉపకారమును నా వెంట వచ్చును, నా వెంట వచ్చును.
జీవించునన్నాళ్ళు నీ కరుణయు నీ ఉపకారమును నా వెంట వచ్చును, నా వెంట వచ్చును.
నీ కరుణయు నీ ఉపకారమును నా వెంట వచ్చును.
నీ కరుణయు నీ ఉపకారమును నా వెంట వచ్చును.
నేను కలకాలము ప్రభువు మందిరమున
నేను కలకాలము ప్రభు మందిరమున వసింతును.
వసింతును. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. Hallelujah.